ఇందులో భాగంగా ఇంటింటికి యోగా కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈరోజు వక్రాసన్ విశేషత తెలుసుకుందాం. నడుముని వంకరగా తిప్పి ఉంచే స్థితి కాబట్టి ఈ ఆసనానికి వక్రాసనాన్ని పేరు పెట్టారు. దీనివల్ల ప్యాంక్రియాస్ గ్రంథిని స్టిమ్యులేట్ చేసి డయాబెటీస్ని తగ్గించడానికి నెంబర్ వన్ లాభం అని చెప్పచ్చు. అట్లాగే సయాటిక్ పెయిన్ రాకుండా, డిస్క్ ప్రాబ్లమ్స్ రాకుండా, బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ రాకుండా, వెన్నుపాము పైనుంచి కింద వరకు వెన్నుపూసలన్నింటిని అట్లా ట్విస్ట్ చేయటానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలాంటి సమస్యలు రాకుండా ప్రివెన్షన్కి పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు అందరికీ అద్భుతంగా ఉపయోగపడుతుంది. దీనివల్ల పక్క భాగాల్లో ఉండే పొట్ట మంచిగా కొవ్వు కరిగి నడుము సన్నగా అవటానికి కూడా ఈ వక్రాసనం బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఈ వక్రాసనం చేయటం వల్ల డైజెస్టివ్ స్టిమ్యులేషన్ కూడా బాగా జరుగుతుంది. ప్యాంక్రియాస్తో పాటు లివర్ కానీ పొట్టా ప్రేగులు కూడా యాక్టివ్గా పనిచేస్తే ప్రేగుల కదలికలు పెంచడానికి కూడా ఈ వక్రాసనం బాగా పనికొస్తుంది. అందరూ చేయగలిగేంత సులభమైన పద్ధతి ఈ వక్రాసనకు ఉంటుంది. అది చూద్దాం. వక్రాసనం చేసే విధానం మనం చూడబోతున్నాం. ముందుగా అట్లా కాళ్ళు చాపి లైన్గా కూర్చున్న తర్వాత ఎడమ కాలుని అలాగే ఉంచుతాం. కుడి కాలుని మోకాలు దగ్గర నుంచి మడిచి కుడి పాదాన్ని ఎడమ కాలు మోకాల దగ్గర అట్లా ఉంచటం జరిగింది. అంతవరకు కాలును పైకి లాపి అట్లా ఉంచుకోవాలన్నమాట. కుడి చేతిని వీపు వెనక భాగంలో అట్లా పెట్టుకుంటాం. అరిచేయి నేల కాంతుంది అట్లా. ఇప్పుడు ఎడమ చేతిని అట్లా పైకి లేపి కుడి మోకాలు పైన నుంచి అట్లా వేసేసి, ఇక ఈ చేతితో కుడి కాలుని అట్లా మోకాలు దగ్గర నెట్టుకుంటూ, నెట్టాలి కానీ కాలు వాలకూడదు, అది స్టిఫ్గా పెట్టాలి. ఒక పందిరి గుంజ లేకపోతే ఒక పిల్లర్ కానీ పోల్ కానీ అట్లా స్ట్రైట్గా ఉంటుంది. నుంచోబెట్టిన కుడికాలు అలా స్టిఫ్గా ఉంచాలన్నమాట. ఎడమ చేతి వేళ్లతో కుడి పాదం వేళ్ల దగ్గర అట్లా పట్టుకుంటామన్నమాట. ఇప్పుడు ఎడమ చేత్తో కుడి కాలుని అట్లా నెట్టుకుంటూ కుడివైపుకి వెనక్కి నడుము మెడ అన్ని ట్విస్ట్ చేసి తిప్పవలసి ఉంటుంది. వంకరగా అట్లా తిప్పి కుడివైపుకి అలానే ఉంటామన్నమాట. ఇది వక్రాసన్ కుడివైపుకి చేసే విధానము. వెన్నుపాము యొక్క ఫ్లెక్సిబిలిటీకి చాలా మంచి ఆసనం ఈ వక్రాసనం. అలా ఉండగలిగినంతసేపు కదలకుండా అలా ఉండాలి. ఊరికే కాలు పైన చెయ్యి అట్లా వేసుంటే ఫలితం రాదు. ఈ చేత్తో కాలు నెట్టాలి. నెట్టినా సరే నుంచోబెట్టిన మోకాల భాగం అటు వాలిపోకుండా అట్లా స్టిఫ్గా ఉన్నప్పుడు అట్లా ట్విస్ట్ అవ్వటానికి అవకాశం ఉంది. అప్పుడే చక్కటి ఫలితం ఈ ఆసనంలో వస్తుందన్నమాట. ఉండగలిగినంతసేపు అలా ఉంటాం, ఉండలేనప్పుడు మెల్లగా తీసేసే పద్ధతి చూడండి. ఇప్పుడు ఇట్లా తిరిగి ఎడమ చేతిని పైకి లేపేసి చేతులు కాళ్ళు సాధారణ స్థితికి తీసుకొస్తాం. చేతులు వెనక్కి పెట్టేసుకుని దండాసనంలో అట్లా రిలాక్స్ అవుతారనమాట. మళ్ళీ శ్వాసక్రియ అంతా నార్మల్ అయిపోతుంది రిలాక్సేషన్లో. అలా ఒక హాఫ్ మినిట్ రిలాక్సేషన్ అయిన తర్వాత ఇప్పుడు ఈసారి ఎడం వైపుకు వక్రాసనం చేసే పద్ధతి మనం ఇప్పుడు చూడబోతున్నాం అనమాట. ఇంతకుముందు ఎడమ కాలు చాపాం, ఇప్పుడు కుడి కాలు చాపించాలన్నమాట. ఎడమ పాదాన్ని కుడి మోకాల వద్దకు లాక్కుంటాం, అట్లా నుంచో పెడతాం. ఇప్పుడు ఎడమ చేతిని వెనక్కి పెట్టుకున్నాం, కుడి చేతిని పైకి లేపేసి అక్కడి నుంచి ఎడమ మోకాలు పైనుంచి అట్లా వేసి ఈ మోక చేతితో ఎడమ కాలునట్లా నెట్టుకుంటూ నడుముని ట్విస్ట్ చేసుకుంటూ మనం ఎడం వైపుకి మెడని నడుముని పూర్తిగా తిప్పవలసి ఉంటుందన్నమాట. వక్రాసన్ ఎడమ వైపుకి పద్ధతి ఇదన్నమాట. కదలకుండా మనసుని ఎక్కడ నొప్పి వస్తే ఆ భాగంలో లగ్నం చేసి కళ్ళు మూసుకుని ప్రశాంతంగా రిలాక్స్డ్గా అట్లా ఉండాలి. ఆసనాలు చేసేటప్పుడు కూడా సహజంగా ఆలోచనలు అవి ఇవి రావు, మనకి స్థిరముగా మనసు ఉంటుందన్నమాట. ఉండగలిగినంతసేపు అట్లా ఎడం వైపుకు ఉండి ఉండలేనప్పుడు తీసేసి కాళ్ళు చాపేసి సాధారణ స్థితికి వచ్చేసి రిలాక్స్ అవుతాం. మరలా దండాసనంలో విశ్రాంతి స్థితి. డయాబెటీస్ హెరిడిటరీగా వస్తుందనుకున్న వారు ప్యాంక్రియాస్ గ్రంథి ఇన్సులిన్ ఉత్పత్తి చేయడానికి ప్రివెన్షన్గా ముందు నుంచి ఈ వక్రాసన అభ్యాసం చేయండి. అలాంటి సమస్య రాకుండా రక్షించటానికి కూడా ఉపయోగపడుతుంది. అందుకని మెడపూసల నుంచి ముడ్డిపూసల వరకు అన్నిటికీ మంచి లాభాన్ని అందిస్తూ జీర్ణకోశానికి అద్భుతమైన ఫలితాలను అందించే వక్రాసన్ అందరూ చేస్తే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.